అండి, అందరికీ నమస్తే, welcome back to our channel. ఇదైతే ఒకటి బ్లౌజు లెహెంగానైతే స్టిచ్ చేసినానండి చిన్న పాపకి, 11 ఇయర్స్ బేబీకి. అయితే కింద టోటల్గా కట్ వర్క్ ఇచ్చినాను, బ్లౌజ్ కూడా కట్ వర్క్ ఇచ్చినాను. పైన పార్ట్కి కట్ చేసిన కొంచెం పన్నా మాత్రం పెద్ద పన్నా అనమాట. పైన పార్ట్ కట్ చేసిన పీస్లో ఒక బ్లౌజ్ అవుతుంది రా అని చెప్పాను. అంటే బ్లౌజ్ అయితే స్టిచ్ చేయండి అక్క అని చెప్పానని, వేరే సారీలో కలుస్తుందని చెప్పేసి క్లాత్ అయితే స్టిచ్ చేయమని చెప్పింది. దీనికి పైపింగ్ వేయడానికి అయితే కుదరదు అన్నట్టు, ఎందుకంటే చిన్న చిన్న పూసలు ఉన్నాయి చూడండి, ఇట్లా ఉన్నది కాబట్టి లోడింగ్ పైపింగ్ కానీ నార్మల్ పైపింగ్ కానీ వేయడం కుదరదు అని చెప్పేసి నేను ఇలా ఫల్టైన్ చేసినానండి. నెక్కులు మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంత మొత్తం కూడా, హ్యాండ్స్ కూడా చూడండి, పైపింగ్ ఎక్కడ వేయలేదు. అయితే ఎందుకు చూపిస్తున్నానంటే ఇట్లాంటి క్లాత్లు వచ్చినప్పుడు ఇలా వేస్తే కూడా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గానే కూర్చుంటుంది అని చెప్పని మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. అయితే చూడండి, మనకి ఫ్రంట్ దగ్గర మాత్రము తనకి కాజల్ అనేది వేయడం ఇష్టం ఉండదు, అందు గురించి అని చెప్పి మిషన్ కాజల్ అయితే వేసినానండి. ఇలా కూడా వేస్తే బాగానే ఉంటుంది. మీకు ఎవరికన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మాత్రం ఈ టిప్ అయితే యూజ్ అవుతుందండి. మనకి టోటల్గానైతే ఓవర్లాక్ అయితే మొత్తం చేసినాను. లోడింగ్ పైపింగ్ లోడింగ్ పద్ధతిలోనే షేప్ బెల్ట్ అనేది వేసేసినాను. ఇక్కడ బ్యాక్ దగ్గర కూడా మనకు పైపింగ్ అనేది ఏం లేదు కదా. అయితే ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్స్ వేస్తే ఇట్లా పర్ఫెక్ట్గా రావాలండి. ప్లస్ గుర్తులాగా వస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మనం ఇట్లా చూస్తే స్ట్రేట్గా రావాలి. ఇది కొంచెం క్లాత్ పూసలు చేయబట్టి కొంచెం వంపులు వంపులు కనిపిస్తుంది కానీ కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇక్కడ మనకి సైడ్ జాయింట్స్ అనేది ఇక్కడ హ్యాండ్స్ జాయింట్ చేస్తే పర్ఫెక్ట్గా రావాలి. మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఇదండి. మెజర్మెంట్ కూడా నేనే స్టిచ్ చేసిన, దీనికి లోడింగ్ పైపింగ్ అయితే వేసినాను. అయితే కొన్ని కొన్ని క్లాత్లకు ఇలా కొంచెం కనిపిస్తుంటుంది. ఇట్లాంటి క్లాత్లకు లోడింగ్ పైపింగ్ వేయకుండా ఉండడమే బెస్ట్. చూడండి, సైడ్ జాయింట్స్ వేస్తే ఇలా స్ట్రేట్గా రావాలండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మాత్రం ప్లస్ సింబల్ వచ్చేటట్టు అయితే మనం స్టిచ్ చేసినాం అనుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంది అని చెప్పని తెలుసుకోవడం కోసం మెయిన్ అయితే ఇది ఒకటి చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉంది అని తెలుసుకోవచ్చండి. ఈ వీడియో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ టిప్ యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఓకే అండి, thank you.